నీటిపై నడుచుట. ఒకసారి జీసస్ మరియు అతని శిష్యులు బోధలు వినడానికి వచ్చిన ఐదు వేల మందికి ఆహారాన్ని పంచారు. వారంతా వెళ్ళిపోయిన తరువాత జీసస్ తన శిష్యులతో ఇలా అన్నాడు, మీరంతా మిగిలిన ఆహారాన్ని తీసుకుని నదికి అవతల ఉన్న గ్రామంలో పంచండి అన్నాడు. మీరు ముందు పడవలో వెళ్ళండి, నేను తర్వాత వచ్చి కలుస్తాను అన్నాడు జీసస్. అలా చెప్పి జీసస్ ప్రార్థన చేసుకోవడానికి కొండపైకి వెళ్ళాడు. అతని శిష్యులు మిగిలిన ఆహారాన్ని పడవలో పెట్టుకుని వారి ప్రయాణాన్ని ప్రారంభించారు. బయలుదేరినప్పుడు అంతా బాగానే ఉంది. మొదట వారి ప్రయాణం సాఫీగా సాగింది. అంతలో పెద్ద వర్షం వచ్చి కెరటాలు పైకెగిసి పడసాగాయి. ఉరుములు మెరుపులతో అల్లకల్లోలంగా మారింది. భయంకరమైన గాలి కూడా వీచింది. ఆ పడవ అదుపు తప్పి అటూ ఇటూ ఊగసాగింది. అందులో ఉన్న వారంతా చనిపోతారేమోనని చాలా భయపడసాగారు. ఆ పడవను నడపడం అస్సలు సాధ్యం కావటం లేదు. వారు ప్రభువును ప్రార్థించసాగారు. ఓ దేవా, నీవెక్కడున్నావు? మాకు సహాయం చెయ్యి. ఈ క్లిష్ట పరిస్థితుల్లో మాకు నీ సహాయం కావాలి, మమ్మల్ని కాపాడు అని వేడుకొన్నారు. ఇంతలో ఒక వ్యక్తి ఇలా అన్నాడు, నాకు తెలిసి మనం ఒడ్డు చేరుకుంటామనుకోవటం లేదు. ఇక మనం మన ఆఖరి ప్రార్థనలు చేసుకుందాం అన్నాడు. తన శిష్యుల అరుపులు జీసస్ విన్నాడు. ఆయన వద్ద వెళ్ళడానికి పడవలేదు. ఆయన నీటిపై నడిచి వెళ్ళడానికి సన్నద్ధమయ్యారు. అకస్మాత్తుగా ఉరుములు మెరుపులు వచ్చాయి. వారికి ఆ వెలుగులో ఎవరో ఒక వ్యక్తి నడిచి వస్తున్నట్లుగా కనిపించింది. అటు చూడండి, ఎవరో నీటిపై నడుస్తున్నారు. అతను మనవైపే వస్తున్నారనుకుంటా. అది ఎవరై ఉంటారు? అయినా నీటిపై ఎవరూ నడవలేరు కదా. అది ఒక దెయ్యం అనుకుంటా. ఎందుకంటే మనుషులకు నీటిపై నడవడం సాధ్యం కాదు. నాకు తెలిసి ఆ దెయ్యమే ఈ తుఫాన్ని సృష్టించుంటుంది అని అనుకున్నారు. ఆ పడవలో ఉన్న వారంతా చాలా భయపడిపోయారు. భయపడకండి శిష్యులారా, నేను జీసస్ను. నేను మీకు సహాయం చేయడానికి వచ్చాను. ఆ శిష్యుల్లోని ఒకడైన పీటర్, ప్రభూ, అది నీవేనా? అయితే ముందు నన్ను నీ వద్దకు రాని అని పీటర్ పడవ దిగి నీటిపై జీసస్ వైపు నడవసాగాడు. అయితే మధ్యలో పీటర్ తన దృష్టిని జీసస్ నుండి తుఫాను వైపు మరల్చాడు. అతను భయపడ్డాడు. వెంటనే నీటిలో మునిగిపోబోయాడు. సహాయం కోసం జీసస్ను ప్రార్థించాడు. దేవా, నన్ను కాపాడు, నన్ను కాపాడు అని అరిచాడు. జీసస్ అతనికి చెయ్యందించి ఇలా అన్నాడు, నీవు నాపై నమ్మకాన్ని కోల్పోయావు. నీలో ఎక్కడో అపనమ్మకముంది అన్నాడు. నన్ను క్షమించు దేవా అన్నాడు పీటర్. జీసస్ పీటర్ను తిరిగి పడవ వద్దకు తీసుకుని వచ్చాడు. మీరెప్పుడూ దేవునిపై నమ్మకాన్ని కోల్పోకండి అన్నాడు జీసస్.